Guntur జిల్లా ఫిరంగిపురం మండలంలోని వేమవరం గ్రామంలో ఈ నెల ఇరవై రెండున కోటి ఒక్కలింగాల శివాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరగనుంది. అయోధ్య రామ మందిరం ప్రతిష్టా మహోత్సవ సుముహూర్తానికి శివాలయం ప్రతిష్టా కార్యక్రమం కూడా జరగబోతోంది. ఈ నేపథ్యంలో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు స్వామి జ్ఞానప్రసన్న, కోటి లింగాల క్షేత్ర కమిటీ అధ్యక్షులు అయ్యప్పరాజు Guntur అరండాలపేటలో గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. హిమాలయ నాగ సాధువులతో పాటు లక్షలాది మంది భక్తుల సమక్షంలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. క్షేత్ర కమిటీ సేవకులు ధర్మరాజు, రామయ్య, సునీల్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
భూమి మీద ఎన్నో దివ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ గత మూడు దశాబ్దాలుగా ఎలాంటి కార్యక్రమాలు అయితే చేసిందో నైతిక విలువలతో కూడి ఎక్కడ రూపాయి తీసుకోకుండా, ఏ బెనిఫిషియరీ దగ్గర నుంచి కూడా ఏమి ఆశించకుండా కేవలం ట్రస్ట్ని నమ్మి ముందుకొచ్చిన దాతల సహకారంతో ఎలా జరుగుతుందో అలాగే ఒక దివ్య క్షేత్రం ద్వారా కూడా పూర్తి నైతిక విలువలతో ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నాతో పాటు పిల్లలందరూ ముందుకు వస్తే దానికి నేను పర్యవేక్షణ చేస్తూ ఈరోజు దాదాపుగా ప్రతిష్ట వరకు వచ్చింది. అయితే ఇది గత ఐదు సంవత్సరాల క్రితమే ఎప్పటికైనా ఒక యాభై సంవత్సరాల తర్వాత అయినా అయోధ్య రామ మందిరం ప్రతిష్టకు నోచుకున్నట్లయితే అదే రోజు చేయాలని వాళ్ళు సంకల్పించారు. అనుకోకుండా అది ప్రతిష్ట వరకు అయోధ్య రామ మందిరం రావడం, ఇప్పుడు ఈ వేమవరంలో జరుగుతున్నటువంటి క్షేత్రం ఎంతవరకు అయిందో వీలైన త్వరగా ముగించుకొని అదే ముహూర్తానికి ఇది కూడా ప్రతిష్ఠ చేయాలని సంకల్పించారు. కోటి లింగాల శివాలయం అని చెప్పడం కాకుండా లెక్క పెట్టుకున్న కోటి ఒక్క లింగం ఉండేటట్లుగా క్షేత్రం నిర్మాణం అవుతుంది. చూడడానికి అందంగా లేకపోవచ్చు, నైతిక విలువలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదు. కారణం ఏంటంటే ఆ క్షేత్రంలో భవిష్యత్తులో హుండీ ఉండదు. రుద్రాక్షలు అమ్మడం కానీ, ప్రసాదాలు అమ్మడం కానీ, పుస్తకాలు అమ్మడం కానీ, పూజారి పళ్ళెంలో డబ్బులు వేయడం కానీ, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ లక్షల రూపాయల బంగారం కానీ ఎట్టి పరిస్థితుల్లో లోపలికి అది ఎలవలేదు. అలానే నిత్యాన్నదానం జరగాలని, ఉచితంగా వైద్యాలయం, విద్యాలయం ఉండాలని ఈ మూడింటితో సంకల్పించి దాని అనుసంధానంగా ఈ క్షేత్రాన్ని ఎంతోమంది నాగసాధువులు, అఘోరీలు, సాధనాపరులు, అలాగే మా పిల్లలు అక్కడ కోట్ల జపం అనుష్ఠానం చేసి ఎంతోమంది మహాత్ములు ఆ నేలను సందర్శించి తాకి అక్కడ నివసించారు కాబట్టి, అలానే కొన్ని వేల మంది మహాత్ములు, అవధూతులు, గురువులు ఇచ్చిన ఎన్నో అవశేషాలు అంటే వారికి సంబంధించినటువంటి వస్తువుల్ని ఆ భూమిలో ఉంచడం, పూర్తి స్థాయిలో దానికి ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు పలానా దాతలు ఇచ్చారు అనడానికి మీకు అవకాశం దాదాపుగా లేదు. కారణం ఏంటంటే ఒక కోటి రూపాయల మట్టి కావాల్సి వస్తే మీ బోటు వాళ్ళ సహకారంతో అది ఐదు లక్షల రూపాయలకే ఛార్జీలు పెట్టుకోండి, మట్టి మేము ఇస్తాము, మా చెరువు తవ్వుకోండి. అలాగే గ్రనైట్ బ్లాక్స్ సంబంధించి నరసింహారావు గారు కావచ్చు, శ్రీకాంత్ గారు కావచ్చు, కొమ్మికల్ కోటి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వారి వారికి ఉన్నటువంటి పరిధిలో మాకు అవసరమైన చాలా చాలా రకాలుగా సహకారం అందించారు. ముఖ్యంగా మీడియా మిత్రులు నేను కోరేది ఏంటంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్, ఇది కేవలం ఎన్నో గుళ్ళు ఉన్నాయి కదా, కొన్ని కోట్ల గుళ్ళు ఉన్నాయి భారతదేశంలో, అందులో ఒకటే కదా, అలాంటి ప్రతిష్ట అనుకోబాకండి. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ట కార్యక్రమం అలానే ఉంటుంది, కానీ భవిష్యత్తులో ఆ భూమిలో ఉన్న జలం అలానే దేశవాళీ ఆవుకు వచ్చినటువంటి క్షీరం, ఈ రెండింటితో మాత్రమే ఎంత విశేషమైన వార్షికోత్సవం అయినా కానీ ఈ రెండింటితో మాత్రమే స్వామివారికి అభిషేకం ఉంటుంది. అంతకు మించి వంద రూపాయలు కూడా అదనంగా పూలు కూడా అక్కడ మనం వేసిన పూల చెట్ల తాలూకు పూలతోనే అక్కడ ఉంది. కారణం ఏంటంటే భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఆకలితో చనిపోతున్నారు, మనకు తెలిసిన విషయమే. ఇలాంటి పరిస్థితుల్లో మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళను వేల కోట్ల రూపాయలు వెచ్చించి సంవత్సరానికి కోట్ల రూపాయలతో దేవతార్చన చేయడం అనేది సబబు కాదనే ఉద్దేశంతో అటు క్షేత్రం ఉండాలి, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఎదగాలనుకుని సాధనలో భవిష్యత్తులో మోక్షానికి వెళ్ళాలనుకునే వాళ్ళకి క్షేత్రము కావాలి. అలానే నైతిక విలువలతో కూడిన మీ కిందాలు చెప్పిన అన్నదానం కావచ్చు, విద్యాదానం కావచ్చు, వైద్యాలయం కావచ్చు, ఇవి కూడా కావాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ క్షేత్రం నిర్మాణం ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో అది ప్రతిష్ట వరకు నోచుకుంది.
కోటిలింగ కోటినొక్కలింగ శివాలయ ప్రతిష్ఠ ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విలేకరుల సమావేశానికి హాజరైనటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా నా నమస్సుమాంజలి. అమ్మ ఆశ్రమ సేవకులైనటువంటి మేమందరం కూడా మా గురుదేవులైన స్వామి జ్ఞానప్రసన్నగిరి గారి మార్గదర్శనంలో వారి ఆశీస్సులతో కోటినొక్క శివాలయ శివాలయ నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పించి ఈరోజు ఈ సం ఈ నెలలో ఇరవై రెండవ తారీఖున అయోధ్య రామాలయ మందిర ప్రతిష్టాపన తేదీకే అదే ముహూర్తానికి ప్రతిష్ఠ చేయాలని సంకల్పించాము. ఈ ఈ గుడి నిర్మాణానికి సంబంధించిన అన్ని విశేషాలు మాకంటే ఈ గురు ఈ గుడిని నిర్మించడానికి మార్గదర్శనం చేసినటువంటి మా గురుదేవులు స్వామి జ్ఞానప్రసన్నగిరి ద్వారా, బాబా గారి ద్వారా ఈ విశేషాలన్నీ తెలియజేస్తే బాగుంటుందని మేము వారిని అర్థించి వారిని కూడా ఈ ఈ సమావేశానికి ఆహ్వానించాము.